Telusu kada trailer వచ్చేసింది. Hi friends, welcome back to our channel. Siddhu Jonnalagadda, Raashi Khanna, Srinidhi Shetty hero హీరోయిన్లుగా నటించిన తెలుగు కథ మూవీ ట్రైలర్ వచ్చేసింది. సిద్ధు డైలాగ్స్, హీరోయిన్ల లుక్స్ ఆకట్టుకుంటున్నాయి. ఇప్పటికే విడుదలైన సాంగ్స్ను స్పందన వచ్చింది. నీరజ కోన దర్శకత్వంలో వహిస్తున్న ఈ చిత్రాన్ని తమన్ మ్యూజిక్ అందిస్తున్నారు. తమన్ మ్యూజిక్ అందిస్తున్నా అంటే ఈ మూవీ ఉంటుంది భయ్యా, లిటరల్లీ మాత్రం గూస్ బంప్స్ వస్తాయి. ఫస్ట్
వా అన్న వా.
ఫస్ట్ డేనే అయితే థియేటర్కి అయితే విజిట్ కాండి ఫ్రెండ్స్. ఇంకా చూద్దాం, ఈ మూవీ అయితే ఈ నెల పదిహేడున థియేటర్లలో రాబోతుంది. ఈ మూవీ గురించి మీకు ఇంకా కొత్త కొత్త అప్డేట్స్ కావాలంటే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ మీకు అయితే మూవీస్ మీద ఇంట్రెస్ట్ ఉంటే జల్దీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇంకా కొత్త కొత్త కంటెంట్ గురించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూమ్లో తెలపండి. దాని గురించి అయితే నేనైతే మీకైతే వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఇంకా మీకు కొత్త కొత్త డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, దాని గురించి అయితే నేనైతే వీడియో తీస్తా. అసలు మీకు మూవీస్ మీద ఇంట్రెస్ట్ ఉంటే జల్దీ అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్.
వా అన్న వా.